Fact number 1. చాలా మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్ 28, 56, 24 రోజులకు ఉంటాయి. అసలు మంత్లీ అంటే 30 రోజులే కదా, మరి ఎందుకు 28 రోజులు Recharge Plans ఉంటాయి? మొబైల్ కంపెనీ స్ట్రాటజీ చాలా క్లెవర్గా ఉంటుంది. 30 రోజుల ప్లాన్ ఉంటే సంవత్సరానికి 12 సార్లు రీఛార్జ్ చేస్తే చాలు. కానీ 28 రోజుల ప్లాన్ వేశారంటే వన్ ఇయర్లో 13 సార్లు రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. అంటే కంపెనీకి అదనపు లాభం వస్తుంది. ఇది చట్టపరంగా తప్పు కాదు, కానీ వినియోగదారులకు తెలియకుండా సటిల్గా చేస్తారు. చాలామందికి ఈ విషయం తెలియదు. రీఛార్జ్ చేసేటప్పుడు మీరు కూడా దీన్ని అబ్జర్వ్ చేయండి. 28 రోజులు అంటే ఒక సైకిల్ కాదు, ఇంకొక ట్రాప్ కూడా కావచ్చు.
Fact number 2. PAN card తీసుకోవడానికి ఫాదర్స్ నేమ్ తప్పనిసరి. దీనివల్ల ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఒకే వ్యక్తికి డూప్లికేట్ పాన్స్ తీసుకోవడం ఆపుతుంది. పేరు ఒకటే అయినా తండ్రి పేరు ద్వారా ఐడెంటిఫై చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో అనేక మందికి సేమ్ నేమ్ ఉంటే ఫాదర్ నేమ్తో క్లారిటీ వస్తుంది. ఇంకా ఓల్డ్ రికార్డ్స్, మాన్యువల్ ఫైల్స్లో కూడా ఫాదర్ నేమ్ ద్వారా ట్రాక్ చేయడం ఈజీ. ఇప్పుడు దో జెండర్ ఈక్వాలిటీ పెరిగింది. పాన్ ఫామ్లో మదర్ నేమ్ తప్పనిసరి కాదు, కానీ ఫాదర్ నేమ్ మ్యాండేటరీగా ఉంటుంది. ఇది ఐడెంటిటీ వెరిఫికేషన్ కోసం మాత్రమే, క్యాస్ట్, రిలీజన్తో సంబంధం లేదు.
Fact number 3. మీరు WhatsApp లో మెసేజ్ పంపిన తర్వాత delete for every one option వాడాలంటే 1 గంట 8 నిమిషాల లోపు ఉండాలి. ఇది ర్యాండమ్ నంబర్ కాదు. ఇది WhatsApp సెక్యూరిటీ మరియు సర్వర్ లిమిటేషన్స్ వల్ల వస్తుంది. ఒకసారి మీ మెసేజ్ రిసీవర్ ఫోన్కి డెలివరీ అయ్యాక అది లోకలీ స్టోర్ అవుతుంది. నో ఎక్కువ టైం అయితే మెసేజ్ ఫుల్లీ సింక్ అయిపోతుంది. అప్పుడు డిలీట్ చేయడం సాధ్యం కాదు. అప్పటికీ చదవకపోయినా సిస్టంలో అది బ్యాకప్ అయి ఉంటుంది. అందుకే వన్ అవర్ లోపే మీరు డిలీట్ చేయాలి. ఇది ప్రైవసీ సేఫ్గార్డ్ ఫీచర్ లాగా పనిచేస్తుంది.
Fact number 4. April 1వ తేదీను ఏప్రిల్ ఫూల్స్ డేగా ఎందుకు జరుపుకుంటారో చాలామందికి అసలు తెలియదు. దీని హిస్టరీ 1500 ఇయర్లో ఫ్రాన్స్లో ప్రారంభమైంది. అప్పటి వరకు కొత్త సంవత్సరం మార్చ్ 25 నుంచి ప్రారంభమవుతూ ఏప్రిల్ 1న పూర్తవుతుండేది. కానీ క్యాలెండర్ మార్చాక జాన్యువరి 1ని న్యూ ఇయర్ డేగా మార్చారు. కాని కొన్ని ప్రాంతాల వాళ్లు పాత సిస్టమ్ ప్రకారం ఏప్రిల్ 1నే న్యూ ఇయర్ అని జరుపుకుంటూ ఉండిపోయారు. వాళ్లని చూసి కొత్త సిస్టమ్ ఫాలో అయ్యేవాళ్లు ఏప్రిల్ ఫూల్స్ అని పిలవడం మొదలుపెట్టారు. తర్వాత ఇది ఒక సరదా పండుగ అయింది. ఇప్పటికీ చాలామంది ఆ రోజు ప్రాంకులు చేస్తుంటారు.
Fact number 5. Google మ్యాప్స్ని చూసుకొని మీరు ఒక ప్రదేశానికి వెళుతుంటే పచ్చ, నారింజ, ఎరుపు రంగులు కనిపిస్తాయి. ఇవి లైవ్ ట్రాఫిక్ డేటా ఆధారంగా పనిచేస్తాయి. గూగుల్ స్మార్ట్ ఫోన్ యూజర్స్ నుంచే రియల్ టైమ్ జీపీఎస్ డేటా తీసుకుంటుంది. ఎక్కడ వాహనాలు స్లోగా వెళుతున్నాయో గుర్తించి అదే కలర్ చూపిస్తుంది. గ్రీన్ అంటే రోడ్డు ఫ్రీగా ఉంది, ఆరెంజ్ అంటే కొంత ట్రాఫిక్ ఉంది, రెడ్ అంటే ట్రాఫిక్ జామ్ లేదా బంపర్ టు బంపర్ అని అర్థం. ఈ డేటాను గూగుల్ చాలా మిల్లీ సెకండ్ యాక్యురసీతో ప్రాసెస్ చేస్తుంది. ఈ స్మార్ట్ టెక్నాలజీ వల్ల మనం short cuts, free roads use చేయగలుగుతున్నాం. మ్యాప్స్ ఓపెన్ చేసిన ప్రతిసారి thousands of users info use అవుతోంది.